హలో everyone, నమస్తే, welcome to our channel. నేను మీ శ్రావణ జ్యోతి. ఈరోజైతే మీ అందరికీ యూజ్ అయ్యే ఒక మూడు మంచి ప్రీమిక్స్ రెసిపీస్తో వచ్చానండి. ఈ ప్రీమిక్స్ రెసిపీస్ అయితే బ్యాచిలర్స్ కానీ, వర్కింగ్ ఉమెన్స్ కానీ, అలాగే పొద్దున్న హడావిడిగా లంచ్ బాక్సులు ప్రిపేర్ చేసే మామ్స్ కానీ అందరికీ చాలా యూజ్ అవుతాయండి. వీడియో అంతా కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా యూజ్ అవుతుంది. ఈ వీడియో చూసే ముందు మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. ప్రతి వీడియో కూడా మీకు చాలా యూజ్ అవుతుంది. అన్నీ కూడా హౌస్ వైఫ్కి యూజ్ అయ్యే కంటెంట్ అంతా పెడతానండి. ఈ వీడియో మీకు ఎక్కడో దగ్గర నచ్చింది అనుకుంటే స్కిప్ చేయకుండా ఒక్క లైక్ చేసి వెళ్ళండి ప్లీజ్. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడైతే టమాటా రసం ఎలా పెట్టుకోవాలో చూపిస్తానండి. దీనికోసం నేనైతే ఒక వంద గ్రాముల వరకు చింతపండు తీసుకుని ఇలా ముందుగా నానబెట్టుకుంటున్నాను. నానబెట్టుకోవడం వల్ల మనకి తొందరగా గుజ్జు అనేది వస్తుంది కదా, ఎక్కువ కూడా వస్తుంది. అందుకని చెప్పేసి కొంచెం వేడి నీళ్ళు వేసామనుకోండి చాలా వేగంగా మనకి గుజ్జు అనేది వస్తుంది అనమాట. ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదు. ఇలా ఒక ఐదు నిమిషాలు నానబెట్టి చల్లగా అయిన తర్వాత గట్టిగా పిసికామనుకోండి మనకి గుజ్జు అంతా కూడా చక్కగా వచ్చేస్తుంది. ఇదంతా పిప్పి లేకుండా ఇలాంటి ఏదైనా ఫిల్టర్లో మనం ఇలా ఫిల్టర్ చేసుకుంటే నీట్గా మొత్తం చెత్త అంతా పుల్లలు లాంటివి అన్నీ కూడా వచ్చేస్తాయి అనమాట. కొంచెం వాటర్ వేసుకుని ఇలా మనకి రసం అంతా చిక్కగా ఇలా తీసుకోవాలి, మరి పలుచగా అయితే తీసుకోవద్దండి. చూసారు కదా, ఇలా ఉంటే బాగుంటుందన్నమాట. మనం చేసింది టమాటా రసం కనుక నేను ఒక పావు కిలో వరకు టమాటా తీసుకుని ఇలా ఉడికించి ఈ పై పైన ఉన్న మన పొట్టంతా తీసేస్తున్నాను అండి. తీసేసి వీటిని కూడా మంచిగా పేస్ట్లా చేసుకోవాలన్నమాట. మిక్సీ వేసుకుని కొంచెం చల్లగా అయిన తర్వాత, వేడిగా ఉన్నప్పుడు చేయొద్దు, చల్లగా అయిన తర్వాత ఇలా చేసుకుని రెండు కూడా ఇలా పక్కన పెట్టుకున్నాను అనమాట. టమాటా ప్యూరీ అలాగే చింతపండు గుజ్జు రెండు కూడా. తర్వాత ఒక కళాయిలో ఒక ఐదారు ఎండుమిర్చి, ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ మెంతులు, అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మిరియాలు. మీకు మిరియాలు ఘాటు ఎక్కువ అనిపిస్తే కొంచెం తగ్గించుకోవచ్చు. ఒక పెద్ద వెల్లుల్లి వేసి లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలండి. వేయించుకున్న దాన్ని చల్లారాక ఇలా పౌడర్ అయితే చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకుని ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు కూడా ఆయిల్ తీసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ మిరియాలు, అలాగే ఒక నాలుగైదు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అన్నీ కూడా కొంచెం లో ఫ్లేమ్లో చేసుకుంటే బాగుంటుంది. కొత్తిమీర ఉంటే వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇవన్నీ వేగించాక కొంచెం ఒక హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకున్నాం అనుకోండి, కలర్ అనేది మనకి బాగుంటుంది అనమాట. పోపులో కారం వేగితే రసం కలర్ అనేది బాగుంటుంది అనమాట. ఇది వేగిన తర్వాత మనం తయారు చేసుకున్న టమాటా ప్యూరీ వేసి తర్వాత కొంచెం ఒక స్పూన్ వరకు పసుపు, రెండున్నర టేబుల్ స్పూన్ల సాల్ట్ అయితే వేసుకొని బాగా కలుపుకొని ఒక ఐదారు నిమిషాలు ఇలా అయితే ఉడికించుకోవాలి.
టమాటాలో పచ్చిదనం పోయేంత వరకు కూడా మనం ఉడికించుకోవాలండి, లేకపోతే టమాటా పచ్చి వాసన అనేది వస్తుంది. ఇది బాగా వేగిన తర్వాత చింతపండు గుజ్జంతా వేసుకుని బాగా కలిపి ఒక ఐదారు నిమిషాలు ఈ రెండు కలిపి బాగా ఉడకాలన్నమాట దగ్గరగా. కొద్దిసేపు ఒక రెండు నిమిషాలు ఇలా మూత పెట్టి ఉడికించాక చూసారు కదా, పైన మనకి ఆయిల్ అనేది తేలుతుందనమాట. అలా తేలేంత వరకు కూడా చక్కగా ఉడికించుకోవాలి. ఎక్కడ మనకి పచ్చి వాసన ఉండకూడదు. అలా ఉంటే మళ్ళీ మనకి అంతా బాగుండదనమాట. ఇదంతా చక్కగా ఉడికిన తర్వాత మనం తయారు చేసుకున్న పౌడర్ను ఇప్పుడు వేసుకోవాలన్నమాట. తర్వాత ఒక్క చిన్న స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు స్కిప్ చేయండి, కానీ ఇంగువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇంగువ వేసి మొత్తం మరొక్కసారి రెండు మూడు నిమిషాలు ఉడికించాలి. ఇలా దగ్గరగా ఉన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లగా అయిపోయిన తర్వాత మనం ఇలా ఎయిర్ టైట్ ఏదైనా కంటైనర్లో స్టోర్ చేసుకోవాలన్నమాట. ఇలా మనం ఏంటంటే స్టోర్ చేసుకున్నప్పుడు గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటే ఇలాంటి premix recipes చాలా మంచిదండి. ప్లాస్టిక్ దాంట్లో కంటే గ్లాస్ జార్లో స్టోర్ చేసుకోండి. ఇప్పుడైతే రసం ఎలా చేయాలో చూపిస్తానండి. దీనికోసం ఏం లేదు, ఒక పెద్ద గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాండి నేను. ఇదైతే ఒక ముగ్గురు వరకు ఈజీగా సరిపోతుంది. నీళ్ళు కొంచెం మరిగిన తర్వాత నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు మనం తయారు చేసుకున్న పేస్ట్ అయితే వేసాను. ఇది బాగా కలిపిన తర్వాత రెండు నిమిషాలు మరిగితే చాలండి, మనకి రసం అనేది సింపుల్గా రెడీ అయిపోతుంది. చాలా ఈజీ అండి. ఇలా మరుగుతున్న టైంలో ఒక్కసారి మనం సాల్ట్ టెస్ట్ చేసుకుందాం. సాల్ట్ చూసుకున్నా అండి, చాలా పర్ఫెక్ట్గా సరిపోయింది. మీకు కూడా ఇలా ఇదే కొలతలతో చేసుకున్నారంటే చక్కగా కుదురుతుందండి. నెలలో ఒక్కరోజు కష్టపడి చేసుకున్నాను అనుకోండి, రెండు నెలల వరకు కూడా ఇదైతే చక్కగా స్టోర్ అవుతుందన్నమాట. ఇలా చేసుకుని పెట్టుకున్నాను అనుకోండి, పొద్దున్న మీకు ఎలా లేదన్నా ఒక్క పదిహేను నిమిషాలైనా టైం సేవ్ అవుతుంది. వర్కింగ్ ఉమెన్స్కే కావచ్చు, లేదంటే చదువుకోవడం కోసం పిల్లలైతే బయట ఉంటారు కదండి, వాళ్ళకు కూడా చాలా యూజ్ అవుతుంది. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడైతే నెక్స్ట్ రెసిపీ pulihora premix అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు మనకి టెంపుల్లో ఎలా ఉంటుందో పులిహోర అలా ఉంటుందన్నమాట. ఈ పులిహోర పేస్ట్ ఒక్కసారి చేసి పెట్టుకున్నారనుకోండి, రెండు మూడు నెలలు అయితే బయట కంపల్సరీగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే సిక్స్ మంత్స్ స్టోర్ ఉంటుంది. ఇది ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఈ పులిహోర పేస్ట్ కోసం నేనైతే పావు కిలో చింతపండు తీసుకున్నానండి. గ్రామ్స్లో అయితే టూ ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట. ఇది మనం ఒక స్టీల్ మనం ఏదైతే పాత్ర చేయాలనుకుంటున్నామో అందులో వేసుకొని కొంచెం వేడి నీళ్ళు పోసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఒక పది నిమిషాల పాటు మనకి మంచిగా నాని మనకి తొందరగా గుజ్జు అయితే వస్తుందన్నమాట. లేదంటే ఆ చల్లటి నీళ్ళు అయితే అంత తొందరగా రాదు. ఇలా చూసారా, గరిటతో కలిపితేనే మనకి గుజ్జుతా తయారైపోయింది. మనకి ఇంకా గుజ్జు బాగా రావాలి అంటే మిక్సీ జార్లో వేసి ఒక్కసారి పల్సిచ్చామనుకోండి, మెత్తగా పేస్ట్ అయిపోతుంది. మనకి ఇంకా గుజ్జు మంచిగా ఎక్కడ కూడా వేస్ట్ అవ్వదన్నమాట. పల్ప్ అంతా మనకి చక్కగా వస్తుంది. ఇలా ప్యూర్ పేస్ట్ అయిపోయిన తర్వాత ఇందులో ఏమైనా చిన్న చిన్న వేస్ట్ ఉంటాయి కదా, పుల్లలు అవన్నీ కూడా మనం మామూలుగా మనకి ఏదైనా అన్నం వార్చే జాల్లెడు కానీ ఇలాంటి జల్లెడు ఉంటే దీంట్లో కొంచెం వాటర్ వేసుకొని చేత్తో ఇలా కలిపామనుకోండి, మనకి గుజ్జంతా కూడా కిందకి పడిపోయి ఇలా చెత్త అంతా కూడా పైకి ఉండిపోతుంది అనమాట. మనకి ఎక్కడ కూడా మనకి పుల్లలు అవి లేకుండా నీట్గా ఉంటుంది మనకి చింతపండు గుజ్జంతా కూడా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనం తయారు చేసుకుని గుజ్జునంతా కూడా పెట్టుకొని ఇందులో ఒక పది పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. అలాగే గుప్పెడు కరివేపాకు, హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ పడుతుందండి. ఆయిల్లో బాగా ఉడికితే బాగుంటుందన్నమాట. అలాగే ఒక స్పూన్ పసుపు, నాలుగు టేబుల్ స్పూన్ల సాల్ట్ పడుతుంది. ఒకసారి ఇవన్నీ బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో చింతపండు గుజ్జు దగ్గరగా అయినంత వరకు ఉడికించుకోవాలండి. ఇది ఉడికేలోపు మనం పక్కనైతే పులిహోర పేస్ట్కి మంచి టేస్ట్ ఇచ్చి ఒక పౌడర్ అయితే రెడీ చేసుకుందాం. ఈ పౌడర్ వల్ల మనకి టెంపుల్ టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఒక కళాయి తీసుకుని ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు, నాలుగైదు స్పూన్ల నువ్వులు, ఒక స్పూన్ ఆవాలు వేసి దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకుంటే బాగుంటుంది అనమాట. ఇవి వేగి బాగా చల్లారిన తర్వాత ఇవైతే పౌడర్ చేసి పక్కన పెట్టుకుందాం. ఈ పౌడర్ చేసేలోపు మన చింతపండు గుజ్జు అయితే దగ్గర పడిందండి. ఇందులో లాస్ట్లో నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల బెల్లం వేసి బాగా కలిపి చూసారు కదా, చక్కగా దగ్గర పడిపోయింది. ఇలా దగ్గర పడిన తర్వాత ఇది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడైతే మనం పోపు వేసుకుందాం అనమాట. పోపు కోసం రెండు వందల ఎంఎల్ ఆయిల్ పడుతుందండి. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు మినపప్పు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత పావు కిలో వరకు పల్లీలు వేస్తున్నానండి. పల్లీలు ఎక్కువ వేసుకుంటే బాగుంటాయి కదా, మీకు ఎంత కావాలంటే దాన్ని పెట్టి వేసుకోండి. పావు కిలో అనే ఏం కాదు, ఎక్కువగా నచ్చే వాళ్ళు ఎక్కువగా వేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఐదారు పచ్చిమిర్చి, పది ఎండుమిర్చి, ఒక ఒక చిన్న పీస్ అల్లం ముక్క అనమాట. రెండు టేబుల్ స్పూన్ వరకు ఉంటుంది అల్లం ముక్క. చిన్నగా ముక్కలు కట్ చేసుకుని ఇవన్నీ బాగా వేయించుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు, ఇవన్నీ కూడా లో టు మీడియం ఫ్లేమ్లో అలా ఫ్రై చేయాలండి. తర్వాత ఒక స్పూన్ ఇంగువ వేసుకొని మళ్ళీ ఇలా కొంచెం అంతా కూడా రెండు మూడు నిమిషాలు వేపుతూనే ఉండాలి. అవి బాగా వేగాయి అనిపించిన తర్వాత మనం తయారు చేసుకున్న చింతపండు గుజ్జు ఉంది కదా, అదంతా వేసి మళ్ళీ ఒక ఐదారు నిమిషాలు దగ్గరగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత మనం తయారు చేసుకున్నాం కదా పులిహోర పౌడర్ అనేది, ఈ పౌడర్ వేసి మళ్ళీ ఒక రెండు నిమిషాలు కలిపి దగ్గరగా ఉడికించుకోవాలి. ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు. ఇదంతా కూడా రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత చూసారు కదా, ఆయిల్ అంతా కూడా ఇలా బయటకు వచ్చేసింది. ఆయిల్ ఎక్కువ ఉంది అనుకోకండి, ఆయిల్ మాత్రం ఎక్కువగానే ఉండాలి ఈ పులిహోర ప్రీమిక్స్కి. ఇదంతా ఆపేసిన తర్వాత చల్లారిన తర్వాత ఇలా మనం ఏదైనా గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటే చాలా రోజుల వరకు మనకి నిల్వ ఉంటుందన్నమాట. బయట పెట్టినా కూడా టూ త్రీ మంత్స్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే మనకి సిక్స్ మంత్స్ గ్యారంటీ అనమాట. ఇలా నేనైతే ఒకటి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను, ఒకటి అయితే బయట ఉంచుకుంటున్నాను అనమాట. చూసారా ఆయిల్ అనేది ఎలా కనిపిస్తుందో, అలా ఆయిల్ ఉంటేనే మనకి స్టోర్ అనేది బాగుంటుందన్నమాట. లంచ్ బాక్స్ కనుక్కోండి, ఒక పెద్ద స్పూన్తో ఒక్క స్పూన్ పేస్ట్ వేస్తే చాలు, అన్నం అంతా కూడా సరిపోతుంది. నేను కొంచెంగా కలిపి మీకు చూపిస్తున్నాను. కొంచెం వేస్తే చాలండి, అన్నం అంతా కూడా బాగా కలుస్తుంది. మనకి temple style pulihora అయితే వస్తుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఈజీగా మన హడావిడిగా ఏదైనా బిజీగా ఉన్న టైంలో పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయలేము అనుకుంటున్నప్పుడు ఒక్క స్పూన్ వేసి కలిపేసామంటే చాలా టేస్ట్గా ఉంటుంది, వాళ్ళు ఇష్టంగా తింటారు. అలాగే వర్కింగ్ ఉమెన్స్ కావచ్చు, లేదా హాస్టల్లో ఉండే పిల్లలు కావచ్చు, ఇంటికి బయట ఉండి చదువుకుంటారు కదా పిల్లలు, వాళ్ళు కూడా చాలా యూజ్ అవుతుందండి. మదర్స్ అయితే చేసి పెట్టండి వాళ్ళ కోసం. ఇంటికి దూరంగా ఉన్న పిల్లలకి చేశారనుకోండి, వాళ్ళైతే హోమ్ ఫుడ్ని అస్సలు మిస్ అవ్వరు. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
ఇప్పుడైతే biryani premix చూపించేస్తానండి. ఈ biryani premix అయితే మీ అందరికీ నాకైతే అనిపిస్తుంది చాలా బాగా యూజ్ అవుతుందని. ఎందుకంటే బిజీ లైఫ్లో బిర్యానీ రెగ్యులర్గా చేసుకోవాలంటే చాలా కష్టం కదండి. ఇన్స్టెంట్గా చాలా ఈజీగా బిర్యానీ అయితే చేసేసుకోవచ్చు. దీనికోసం ఒక బాడీలో నేనైతే ఒక స్పూన్ నెయ్యి, ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్లో మనకి మొత్తం హోల్ గరం మసాలా అన్నీ కూడా వేసుకుంటున్నాను అనమాట. మీకు నెయ్యి ఫ్లేవర్ నచ్చిన వాళ్ళు నెయ్యి స్కిప్ చేసేయండి, లేదంటే మొత్తంగా నెయ్యిలో కూడా చేసుకోవచ్చు. హోల్ గరం మసాలా అన్నీ వేసుకొని ఒక కప్పు వరకు కాజు వేసుకొని మొత్తం అన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత రెండు పెద్ద ఆనియన్స్ అయితే ఇలా స్లైస్లా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. ఆనియన్స్ అన్నీ కూడా బాగా ఫ్రై అయిపోవాలి. అన్నీ కూడా హై ఫ్లేమ్లో అయితే మాత్రం పెట్టొద్దండి, లో టు మీడియం ఫ్లేమ్లో ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఆరేడు పచ్చిమిర్చి ఇలా మనం వేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి కూడా బాగా వేగిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం దగ్గరగా వేగించుకొని తర్వాత ఇందులో ఒక చిన్న స్పూన్ పసుపు వేసుకున్నాను. తర్వాత రెండు పెద్ద స్పూన్ల ఉప్పు వేసుకున్నానండి. ఇవన్నీ కూడా కొంచెం వేగించుకున్న తర్వాత మనకి వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. నేను కొంచెం ఉడికించుకున్న ఫ్రోజన్వి గ్రీన్ పీస్ వేసుకున్నాను. తర్వాత క్యారెట్, క్యాప్సికము, పొటాటోస్ అన్నీ వేసుకున్నానండి. మీ ఇష్టం అనమాట, మీ చాయిస్. మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు, బీన్స్ వేసుకోవచ్చు, మష్రూమ్ వేసుకోవచ్చు, ఇలా మీ చాయిస్ అనమాట. నేనైతే ఇవే ఉన్నాయి కనుక ఇవి వేసుకున్నాను. వెజిటేబుల్స్ అనేది మీ ఇష్టం, మీకు నచ్చిన వేసుకోండి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత టమాటాలు కూడా వేసి అన్నీ కూడా చక్కగా దగ్గరగా వేగించుకోవాలండి. ఎక్కడ కూడా పచ్చివాసన లేకుండా వేగాలన్నమాట. మనం ఎక్కడ కూడా వాటర్ వేయమండి. వాటర్ వేస్తే మళ్ళీ ఇది స్టోర్ ఉండదు కదా, నిల్వ ఉండాలి కనుక మొత్తం ఆయిల్లోనే వేగాలి. ఒక కప్పు కొత్తిమీర, హాఫ్ కప్పు పుదీనా వేసి మళ్ళీ అంతా మిక్స్ చేసుకోవాలి. చక్కగా ఇదంతా కూడా కొంచెం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మంచిదండి. వీటిలో ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, బిర్యానీ మసాలా ఉంటుంది కదండి, అది వేసి మళ్ళీ ఇదంతా మిక్స్ చేసుకోవాలి. చిన్న వీడియో క్లిప్ మిస్ అయిందండి. ఒక స్పూన్ వరకు కారం కూడా వేసుకొని రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టుకుని ఇలా మగ్గించుకుందామండి. చూడండి, మూత తీసి చూస్తే ఎంత చక్కగా వేగుతున్నాయో. ఇవన్నీ కూడా వేగడంలోనే మనకి టేస్ట్ అనేది ఉంటుంది. గాబరగా చేయకుండా ఒక్కసారి ఇలా చేసి పెట్టుకున్నాను అనుకోండి. ఇవైతే ఫోర్ టైమ్స్ అయితే కంపల్సరీగా వస్తుంది, నాలుగు సార్లకు సరిపోతుందండి ఈ ఈ biryani premix అనేది. ఇదంతా వేగిన తర్వాత ఒక కప్పు పెరుగు వేస్తున్నాను. పెరుగు వేయడంలోనే ఇది టేస్ట్ అంతా ఉంటుందన్నమాట. పెరుగు వేయడం వల్ల మనకి ఆ కమ్మదనం అనేది వస్తుందన్నమాట బిర్యానీకి. చ పెరుగు వేసి ఇవన్నీ కూడా బాగా పెరుగులో కొంచెం ఉడికిందనుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మరొక రెండు మూడు నిమిషాలు ఉడికిద్దాం ఇదంతా కూడా పెరుగుతో పాటు. రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసి ఏదైనా ఒక ఎయిర్ టైట్ జార్లో అయితే మనం ఇది స్టోర్ చేసుకోవాలండి. ఇప్పుడైతే నేను ఒక గ్లాస్ జార్లో దీన్ని స్టోర్ చేసుకొని చూపిస్తున్నాను. ఇదైతే మనకి చక్కగా ఫ్రీజర్లో పెట్టుకున్నాం అనుకోండి, ఒక ఎక్కువ రోజులైతే ఉండద్దు, ఎందుకంటే ఇవన్నీ వెజిటేబుల్స్ కనుక ఎక్కువ రోజులైతే ప్రిఫర్ చేయకండి. వన్ మంత్ వరకు ఉంచుకోండి.
తర్వాత కావాలి అంటే మళ్ళీ చేసుకోండి, ఎందుకంటే అంత మంచిది కాదు కనుక ఫ్రోజన్ ఫుడ్ అనేది వర్కింగ్ ఉమెన్స్కి యూజ్ అవుతుందని మెయిన్లీ ఇది చేస్తున్నాను అనమాట. దీనికోసం ఇప్పుడు బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక కప్పు వరకు రైస్ తీసుకుంటున్నాను అండి. ఈ కప్పు రైస్కి ఎంత క్వాంటిటీ మనకి మనం చేసుకున్న మిక్స్ ఉండాలో చూపిస్తాను. ఒక కప్పు రైస్ని అయితే పక్కన నేను ఇలా బాయిల్ చేసుకుని పెట్టుకుంటున్నాను. ఇది హాఫ్ కుక్ అయిన తర్వాత మనకి చేసుకుందాం. ఎప్పుడైతే ఎంతైతే రైస్ తీసుకుంటున్నానో అంత క్వాంటిటీ మనకి ప్రీమిక్స్ అయితే తీసుకోవాలన్నమాట. biryani premix తీసుకొని ఒక కళాయి పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని కొంచెం అవి ముడికేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే మనకి ఎక్కడ కూడా వెజిటేబుల్స్ అనేవి ఫుల్ కుక్ అవ్వలేదు కదా, ఓన్లీ అవి ఆయిల్లో మాత్రమే ఫ్రై అయ్యాయి కాబట్టి పూర్తిగా కుక్ అవ్వలేదు. అప్పుడు వాటర్ వేస్తే అది పాడైపోతుంది కనుక మనం బిర్యానీ చేసుకునే ముందు మనం ఎంతైతే క్వాంటిటీ అనుకుంటున్నామో అంత తీసుకొని కొంచెం అవి మునిగేంత వరకు వాటర్ వేసి ఒక రెండు నిమిషాల పాటు మూడు మూత పెట్టించామనుకోండి, అది చక్కగా ఉడికిపోతాయి. ఈలోగా మనకి రైస్ అనేది హాఫ్ కుక్ అవుతుంది. ఇలా హాఫ్ కుక్ అయిన రైస్ని ఒక స్టైనర్లో తీసుకొని పక్కన పెట్టేద్దాం. ఈలోగా మనకి వెజిటేబుల్స్ కూడా కుక్ అయిపోతాయి. చూసారు కదా, వెజిటేబుల్స్ కూడా కుక్ అయ్యి రెండు కూడా మనకి ఒక ఐదు నిమిషాల్లో మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఇలా చేసుకొని పెట్టుకోవడం వల్ల ఈ టైంలో ఒక్కసారి సాల్ట్ చూసుకొని పెట్టుకోండి. మనం వేసింది అయితే కరెక్ట్గా సరిపోయింది. కొంచెం వాటర్ ఉంది కదా, ఆ వాటర్ ఉండేటప్పుడే మనం ఈ రైస్ వేసుకోవాలి. అది తెలుసు కదా మీ అందరికీ కూడా. ఇలా రైస్ వేసుకోవడం వల్ల ఆ వాటర్లో మనకి హాఫ్ కుక్ అయింది కదా, ఆ ప్రీమిక్స్తో పాటు మనకి రైస్ కూడా కుక్ అయ్యి రైస్కి ఆ ఫ్లేవర్ అంతా బాగా పడుతుంది. ఒక రెండు నిమిషాల తర్వాత చూసినట్లయితే మంచి స్మెల్ అయితే వస్తుందండి. బిర్యానీ గుమగుమలాడిపోతుంది. ఒకసారి మొత్తం కింద నుంచి అన్నీ మిక్స్ చేసినట్లయితే పర్ఫెక్ట్ అండి, చాలా బాగా కుదిరింది. అంతే అండి, చాలా ఈజీగా వెజ్ దమ్ బిర్యానీ అయితే చేసుకోవచ్చు. ఇలాగే చికెన్ బిర్యానీ కూడా చేసుకోవచ్చు. అది ఎప్పుడైనా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మన ఛానల్ ఉన్నదే హౌస్ వైఫ్ గురించి కదండి. ముఖ్యంగా ప్రతి ఇల్లాలు కూడా ఏమేం చేసుకోవచ్చు, కుకింగే కాదు హౌస్ని ఎలా మెయింటైన్ చేసుకోవచ్చు, ఇంకా మనం ఏమేం చేసుకోవచ్చు అనేసి ప్రతిదీ కూడా మన ఛానల్లో ఉంటుందండి. హౌస్ వైఫ్కి యూజ్ అయ్యే ప్రతి కంటెంట్ ఉంటుంది. ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ అన్నీ కూడా పోస్ట్ చేస్తాను. ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అయింది అనుకుంటున్నాను అండి. ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను అండి, అలాగే యూజ్ అవుతుంది అని కూడా అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరో పది మందికి అయితే వెళ్తుందండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.